Hello friends, welcome to Sainika Sanjay Reddy retired force. ఎవరైతే M T S two thousand twenty five notification కోసం ఎదురు చూస్తున్నారో ఇంకా ఎక్కువ టైం లేదు, జస్ట్ నైన్టీ డేస్ మాత్రమే మీ ఎగ్జామినేషన్ డేట్ కు ఉన్నాయన్నమాట. రైట్, ఈ నైన్టీ డేస్ లో ఒక మంచి మాస్టర్ ప్లాన్ వేసుకొని రెండే రెండు సబ్జెక్ట్స్ ఇంగ్లీష్ అండ్ జీకే, ఈ రెండు సబ్జెక్టుల మీద మీరు అత్యధికమైన స్కోర్ చేసుకున్నారు అంటే మాత్రం నూట యాభైకి నూట ముప్పై స్కోర్ టార్గెట్ చేసుకున్నారు. ఆ స్కోర్ మీరు అచీవ్ అయ్యారంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ కన్ఫర్మ్ గా ఉంటుంది S S C M T S two thousand twenty five notification లో. ఎస్, ఈ నోటిఫికేషన్ ఎక్కువ టైం లేదు, వన్ ఆర్ టూ డేస్ లో మీ ముందుకు నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. అఫీషియల్ ఆన్లైన్ అప్లికేషన్ కూడా స్టార్ట్ కాబోతున్నాయి. ఒకవేళ మేబీ ఏదైనా డిలే అయితే ఒక one week or ten days delay అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ నోటిఫికేషన్ రావడం అనేది తథ్యం. అండ్ నోటిఫికేషన్ లో ఎయిట్ థౌసండ్ ప్లస్ వేకెన్సీస్ వచ్చే ఛాన్సెస్ నైన్టీ నైన్ పర్సెంట్ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ దాదాపుగా nine thousand five hundred plus above notification లో వచ్చే వేకెన్సీస్ ఈసారి ఎంత లేదన్నా కూడా అప్రాక్సిమేట్ గా ఎయిట్ థౌసండ్ ప్లస్ వేకెన్సీస్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. Right, it's a good number of vacancies. But మనము ఈ మూడు నెలల్లో ప్రాపర్ గా ప్లాన్ చేసుకొని ప్రిపేర్ కాకపోతే మాత్రం మళ్ళీ మళ్ళీ మనం నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తా ఉంటాం. ఇమాజిన్ ఒక సంవత్సరం వేస్ట్ చేసుకోవడం అనేది జీవితంలో ఎంత వాల్యూ ఉంటుందో అది మీరే కౌంట్ చేసుకోవాలండి, దాన్ని డబ్బుల్లో లెక్కగట్టలేం. రైట్, సో టైం అనేది చాలా ఇంపార్టెంట్, దాన్ని ప్రతి నిమిషాన్ని వాడుకోండి, వచ్చిన ఆపర్చునిటీస్ అసలు మిస్ కావద్దండి. ఇది ఎంటీఎస్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకు గోల్డెన్ ఆపర్చునిటీ, ఈ ఇయర్ కూడా నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఓకే, రైట్, నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ మనకు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటుందండి. టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ తో ఉన్న జాబ్స్ ఇవి. అందుకే చాలా మంది చాలా మంది అప్లై చేస్తారు. దాదాపుగా యాభై ఐదు లక్షల మంది లాస్ట్ టైం అప్లై చేశారు. రైట్, సో ఈసారి కూడా మోస్ట్లీ మనం యాభై ఐదు నుంచి అరవై లక్షల మంది అప్లికేషన్స్ వస్తాయని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఓకే, ఎవరైతే వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో దయచేసి వీడియో మనకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అండ్ ఇది సైనిక యాప్ లో ఉన్న M T S two thousand twenty five updated content తో పాటు మీకు కోర్సు ఇవ్వడం జరుగుతుంది. ఈ కోర్సులో మనకు ఎంటీఎస్ ప్రిపరేషన్ స్ట్రాటజీ వీడియోస్ కూడా మీకు అప్లోడ్ చేస్తాం. అండ్ ఎంటీఎస్ ఫుల్ కోర్స్ అన్నమాట. ఫుల్ కోర్సు ఏడు వందల ఎనభై వీడియోస్ అప్రాక్సిమేట్ గా, అండ్ ఒక నూట ఎనభై మోస్ట్ ఇంపార్టెంట్ పీడిఎఫ్ ఫైల్స్ మీకు చదువుకునేదానికి తెలుగు ఇంగ్లీష్ లో. అండ్ టెస్ట్ సిరీస్ దాదాపుగా మూడు వందల అరవై టెస్ట్ సిరీస్ లు ఇంకా అప్లోడ్ కూడా అవడం జరుగుతుంది తెలుగు ఇంగ్లీష్ లో. రైట్, సో వీడియోస్ మీకు సబ్జెక్ట్ వైజ్ గా వీడియోస్ ప్రతి వీడియో సబ్జెక్ట్ వైజ్ గా మొత్తం ఉంటుంది. అండ్ ఇంపార్టెంట్ ఇంగ్లీష్ కంటెంట్ కావచ్చు, అంటే పీడిఎఫ్ మెటీరియల్స్ లో ఆల్ ఇంపార్టెంట్ పీడిఎఫ్ కావచ్చు, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఇంగ్లీష్ తెలుగులో, కరెంట్ అఫైర్స్, ఇవన్నీ ఎంటీఎస్ కు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలో ఆ విధంగా హండ్రెడ్ పర్సెంట్ మేము మీకు అప్లోడ్ చేసి అండ్ లైవ్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తామండి ఇంపార్టెంట్ టాపిక్స్ మీద. అందుకే ఎక్కువ లేట్ చేయకుండా సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకొని ఎంటీఎస్ కోర్సు పర్చేజ్ చేసుకొని and weekly doubt sessions, weekly motivation classes కూడా అటెండ్ అవ్వండి. మీకు యాప్ లో స్పెషల్ గా నేను ఇవ్వబోతున్నాను. కమింగ్ టు the point, మనకు S S C M T S Havaldar and M T S కు సంబంధించిన నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఐదు మనకు అఫీషియల్ గానే రిలీజింగ్ డేట్ ఎప్పుడో ఎస్ఎస్సి క్యాలెండర్ లో ఇవ్వడం జరిగింది, twenty six June twenty six June. Maybe ఈ ట్వంటీ సిక్స్ జూన్ కాస్త మేబీ ఒకవేళ మహా అంటే పోస్ట్ పోన్ అయితే one week or ten days postpone అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది, వస్తుంది. ఈ ఈ ఈ డేట్ కు రావాలి నైన్టీ నైన్ పర్సెంట్. ఏమన్నా ఒకవేళ ఫర్ ఎనీ రీజన్ ఒకవేళ పది రోజులు పది రోజులు లేట్ అయిందంటే మాత్రం ఖచ్చితంగా వన్ ఆర్ టూ వీక్స్ లో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది, right? So application dates official notice ప్రకారం అయితే ట్వంటీ సిక్స్ జూన్ నుంచే స్టార్ట్ అవుతుంది. ట్వంటీ ఫోర్త్ జూలై వరకు నోటిఫికేషన్ అప్లై చేసుకోవచ్చు. అండ్ ట్వంటీయత్ సెప్టెంబర్ నుంచి ట్వంటీ ఫోర్త్ అక్టోబర్ వరకు మీకు ఎగ్జామినేషన్ డేట్స్ ఉంటాయండి. అంటే ఈ రోజు నుంచి తీసుకున్నా కూడా మీరు అప్రాక్సిమేట్ గా ఒక నైన్టీ డేస్ మీకు మీ చదివేదానికి క్యాల్కులేషన్స్ మనకు నైన్టీ డేస్ వేసుకోవచ్చు అన్నమాట. నైన్టీ ఇంటూ టెన్ మీరు హండ్రెడ్ పర్సెంట్ పది గంటల రోజుకు చదువుకుంటేనే తొమ్మిది వందల గంటలు మీరు మీరు ప్రాపర్ గా ఇచ్చారు అంటే ఖచ్చితంగా ఈ కోర్సు అండ్ మీ ప్రిపరేషన్ మీ కష్టము కలిపి మీకు జాబ్ రూపంలో రావడం జరుగుతుంది. ఇది మాత్రం కన్ఫర్మ్ అండి, ఓకేనా? సిన్సియారిటీ, డిసిప్లిన్ అనేది మీకు ఎక్కడ మిస్ అయినా కూడా మీకు జాబులు రావడం చాలా కష్టం ఇవాళ రోజుల్లో, రైట్? సో క్వాలిఫికేషన్ జస్ట్ మీకు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ తోనే. ఏజ్ లిమిట్ వచ్చేసి ఎంటీఎస్ పరంగా తీసుకుంటే twenty five twenty five years below ఉండాలి, రైట్? సో అదే హవల్దార్ తీసుకుంటే ఒక ప్లస్ టూ అంటే ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కేటగిరీ పరంగా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంది. ఆబ్వియస్లీ ఓబీసీకి త్రీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్ అనేది ఇందులో కేటగిరీ పరంగా ఉంటుంది. మెడికల్ ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత మెడికల్ కూడా పెద్దగా ఏముండదు, ఫిజికల్ కూడా పెద్దగా ఏముండదు అనమాట. ఎగ్జామ్ ప్రాపర్ గా క్లియర్ చేస్తారంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ రావడం కన్ఫర్మ్, రైట్? సో ఇంకోటి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ప్రకారం మనం చూసుకుంటే చూడండి, ఒక రెండు సెక్షన్స్ ఉంటాయి. సెషన్ వన్ లో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సెషన్ వన్ లో మనకు దాదాపుగా నూట ఇరవై మార్కులకు ఎగ్జామినేషన్ ఉంటుంది. ఒకేసారి కూర్చోబెడతారు, ఒకేసారి రెండు సెషన్స్ రాయాలండి, ఓకేనా? నూట ఇరవై మార్కులకు ఒక ఇరవై మార్కుల అర్థమెటిక్, ఒక ఇరవై మార్కులు ఇరవై క్వశ్చన్స్ రీజనింగ్, రైట్? టోటల్ గా అరవై అరవై మార్కులకు ఉంటాయి అన్నమాట. మూడు మూడు మార్కులకు ఒక క్వశ్చన్ ఉంటుంది, ఓకేనా? So forty five minutes time ఇస్తాడు. ఇది జస్ట్ క్వాలిఫైయింగ్ మాత్రమే అండి. దీంట్లో మీరు పెద్దగా స్కోర్ తెచ్చుకుంటాం మేము ఒక రేంజ్ లో రాస్తామంటే కాదు, అవసరం లేదు. జస్ట్ క్వాలిఫైయింగ్ మాత్రమే. అరవైకి అంటే దాదాపుగా మీరు అరవైకి పద్దెనిమిది మార్కులు తెచ్చుకుంటే జనరల్ కేటగిరీలో పాస్ అయిపోతారు. ఓబీసీ వీటన్నింటిలో పన్నెండు మార్కులు పది మార్కులు తెచ్చుకున్నా కూడా మిగిలిన వాటిల్లో పాస్ అయిపోవడం జరుగుతుంది అనమాట. అందుకే ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం ఇందులో ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఫర్ క్వాలిఫైయింగ్ దీన్ని ప్రిపేర్ అవ్వాల్సిందే తప్ప దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తే వేరే వాటి మీద కాన్సన్ట్రేట్ చేయలేరు అండ్ మార్కులు తక్కువ వస్తాయి, ఓకేనా? ఇక మెయిన్ గా మెయిన్ సెషన్ సెషన్ టూ అండి. ఇందులో ఇందులో మనకు ఖచ్చితంగా మనకు నెగటివ్ మార్క్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇందులో మనకు నెగటివ్ మార్క్స్ కూడా ఉంటాయి. ఫస్ట్ సెషన్ లో నెగటివ్ మార్క్స్ లేవు, రైట్? ఫస్ట్ సెషన్ లో నెగటివ్ మార్క్స్ లేవు, ఇందులో నెగటివ్ మార్క్స్ కూడా ఉంటాయి అన్నమాట, right? So most important topics general awareness and general English. Twenty five questions ఇందులో, ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఇందులో, seventy five marks, seventy five marks, forty five minutes time ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒకవేళ సెక్షన్ వన్ కింద పాస్ కాకపోతే సెక్షన్ టూ మీ యొక్క ఎగ్జామ్ పేపర్ అనేది ఇన్వాలిడేషన్ చేయనే చేయరు, ఇన్విజిలేషన్ చేయనే చేయరు. సెక్షన్ వన్ లో పాస్ కావాలంటే జస్ట్ పాస్ కావాలి. సెక్షన్ టూ లో మీకు దాదాపుగా నూట యాభైకి జనరల్ కట్ ఆఫ్ ప్రకారం అయితే ఒక నూట ముప్పై వరకు తెచ్చుకున్నారంటే మీరు ఏ కేటగిరీ అయినా పర్వాలేదండి, జాబ్ కన్ఫర్మ్. అంటే సార్ మేము ఎస్సీ ఎస్టీ మీకు వంద కంటే తక్కువ వస్తే, లేదంటే వందలో మాకు వస్తే పాస్ అవుతామంటే కాదండి. ఎనీ కేటగిరీ మీరు ఎక్స్పెక్ట్ చేయవలసింది ఈ టార్గెట్, ఈ టార్గెట్ తెచ్చుకునే దానికి ప్రయత్నం అయితే చేయండి, ఓకేనా? రైట్. సో సెషన్ టూ లో నెగటివ్ మార్క్స్ ఉంటాయండి. ప్రతి నెగటివ్ కి ఒక క్వశ్చన్ ఒక మార్కు పోతుంది, ఒక్క మార్కు పోతుంది. ఈ విషయాన్ని గమనించాలి, ఓకేనా? రైట్. సో నెక్స్ట్ పరంగా మనము సబ్జెక్ట్ పరంగా తీసుకుంటే సబ్జెక్ట్ పరంగా తీసుకుంటే ఎందుకంటే మోస్ట్ ఇంపార్టెంట్ కంటెంట్ ఇదే ఇక్కడ G K and G S, right sir? Twenty five questions ఇందులో, ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఇందులో వస్తాయి కదా, రైట్? సో అంటే సారీ ఇక్కడ ట్వంటీ, ఇది ఓన్లీ జీకేనే, ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ టోటల్ గా రెండు కలిపి వస్తాయి. మనం జీకేను రెండు సబ్జెక్టులుగా డివైడ్ చేసాం. ఒకటి స్టాటిక్ జీకే, స్టాండర్డ్ జీకే అంటే సబ్జెక్ట్ జీకే, ఒకటి వచ్చేసి static G K plus current affairs పరంగా. ఇక సబ్జెక్ట్ జీకే పరంగా మనం తీసుకుంటే జాగ్రఫీ ఉంటుంది, పాలిటీ ఉంటుంది, హిస్టరీ, ఎకానమీ. ఇక మోస్ట్ ఇంపార్టెంట్ గవర్నమెంట్ స్కీమ్స్ అనేది ఒక సబ్ ఒక సింపుల్ సబ్జెక్ట్ గానే మనం భావించవచ్చు. ఖచ్చితంగా గవర్నమెంట్ స్కీమ్స్ లో మీకు రెండు క్వశ్చన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి నేను సపరేట్ గా మెన్షన్ చేయడం జరిగింది. ఓకే, కరెంట్ అఫైర్స్ ఖచ్చితంగా మీకు కరెంట్ అఫైర్స్ లో కూడా ఆల్ కైండ్ ఆఫ్ సబ్జెక్టులు కలిపి కరెంట్ అఫైర్స్ లో మీకు మూడు నుంచి నాలుగు క్వశ్చన్స్ మినిమం అక్కడ తగిలే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఓకే, ఇక జీవశాస్త్రం అంటే బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీలో నేను చెప్పేది అంటే బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీలో మీరు జస్ట్ పీవైక్యూస్ అటెంప్ట్ చేయండి. ఎందుకంటే ఏ పేపర్ తీసుకున్నా కూడా ఈ మూడు సబ్జెక్టులు కలిపి రెండు క్వశ్చన్స్ లేదా మూడు క్వశ్చన్స్ కంటే ఎక్కువ రావడం లేదండి. ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ లో ఈ మూడు సబ్జెక్టులు కలిపి కూడా రెండు మూడు క్వశ్చన్స్ కంటే ఎక్కువ రావడం లేదు. ఈ విషయాన్ని మనం గమనించాలా, ఓకేనా? కావాలంటే ప్రీవియస్ ఇయర్ మార్క్స్ వెయిటేజ్ ప్రకారం వీడియోస్ చేశాను, ఒకసారి అది కూడా చూసుకోవచ్చు అనమాట మీరు, రైట్? ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఎంటీఎస్ కు సంబంధించిన రెగ్యులర్ క్లాసెస్ కూడా మనకు ఈ యొక్క సైనిక ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. And the most important G K and ఏది ఇంగ్లీష్ కు సంబంధించిన last last just latest year లో జరిగిన previous year one liner questions content మీకు టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. దయచేసి టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వండి.
టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. ఇంగ్లీష్, తెలుగు రెండింటిలో మేము అప్లోడ్ చేస్తూ ఉన్నాము, అందులో గమనించాలా, రైట్? ఇకపోతే ఇంకా లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ అన్ని ఆల్మోస్ట్ సిక్స్టీ ఫైవ్ షిఫ్ట్ అనమాట, అన్ని తెలుగులో మీకు త్వరలోనే సైనిక యాప్ లో అందుబాటులోకి తీసుకొని వస్తామండి. ఓకేనా? రైట్. సో ఇక్కడ స్టాటిక్ జీకే పరంగా కూడా మనకు ఆ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ అని, జానపద నృత్యాలు అనేసి, and temples and monuments, borders కు సంబంధించి, పండగలకు సంబంధించి, population data, most important population data, right? So sports కు సంబంధించి, బుక్స్ కు సంబంధించి, అవార్డ్స్, ఇంకా ఇతరత్ర ఏమన్నా ఉంటే వన్ ఆర్ టూ క్వశ్చన్స్ వేరే స్టాటిక్ స్టాండర్డ్ జీకేలో అడగడం జరుగుతుంది, రైట్? మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, మీకు ఇందులో ఎక్కువగా క్వశ్చన్స్, ఇందులో జస్ట్ మీకు ఒక పన్నె పది నుంచి పన్నెండు క్వశ్చన్స్ కవర్ చేస్తారు, అంతకంటే ఎక్కువ లేదు ఇందులో, రైట్? బట్ ఇందులో కూడా, ఇందులో ఏంటంటే పన్నెండు నుంచి పదహైదు క్వశ్చన్స్ కవర్ చేయడం అవుతుంది అనమాట ఈ స్టాటిక్ జీకే కాన్సెప్ట్ లో. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలన్నమాట, రైట్? సో మార్క్స్ వెయిటేజ్ ప్రకారం వీడియోస్ చేశాను, మనకు ఆ లింక్ ఇస్తాను, దయచేసి మీరు ఆ వీడియోస్ చూస్తారంటే మీకు చాలా క్లారిటీ రావడం జరుగుతుంది. మరి నెక్స్ట్ మనకు ఇంగ్లీష్ కు సంబంధించి చూస్తే కూడా ఇంపార్టెంట్ టాపిక్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. టోటల్ ఇంగ్లీష్ మనం చదివాం సార్ అంటే ఇంకా అది ఎందుకు పనికి రాకుండా పోతుంది, మీ టైం వేస్ట్ అవుతుంది అనమాట. ఓకే, ఇంపార్టెంట్లీ మీరు చదవాల్సింది ఏంటి? పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కావచ్చు, ప్రిపోజిషన్ కావచ్చు, ఆర్టికల్స్, టెన్సెస్. ఇవి కూడా ఈ టెన్సెస్ ఇవన్నీ డైరెక్ట్ గా రావడం లేదు, ఏదో ఒక దాంట్లో మీకు కలిసి వస్తుంది అంత తప్ప గ్రామటికల్ గా డైరెక్ట్ ఈ టెన్స్ లో దీన్ని ఏ టెన్స్ అంటారు ఇలాంటి కాన్సెప్ట్ రావడం లేదు. But you need to prepare all these things. Degree of comparisons, right? ఎందుకంటే క్లోజ్ టెస్ట్ వీటిల్లో మనకి ఇచ్చే ఛాన్సెస్ ఉంటది కాబట్టి, right? And the most important thing, idioms, one word substitution, synonym, antonym, correction of errors, fill in the blanks and cloze test అండి. వీటిలో మాత్రమే కలిపి నీకు పదహైదు నుంచి పదిహేడు క్వశ్చన్స్ వస్తాయి. ఇరవై ఐదులో out of twenty five fifteen to seventeen questions just idioms, one word substitutions, synonym, antonym, correction of errors, fill in the blanks, cloze test నుంచి వస్తాయి. Excellent data, last five years కు సంబంధించిన డాటా, వీటన్నింటికి సంబంధించి వీటికి సంబంధించి సైనిక యాప్ లో ఎంటీఎస్ కోర్సులో ఫైల్స్ రూపంలో మీకు పొందుపరిచి ఇవ్వడం జరుగుతుంది. పీడిఎఫ్ పీడిఎఫ్ లో ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వాటిని ప్రిపేర్ అయ్యారంటే ఆల్మోస్ట్ ఆల్ మీకు వాటిలో రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఒక అనాలిసిస్ అనేది మీరు చేయగలరు. ఎస్, దేనికి ఏది కరెక్ట్ అనేసి అనాలిసిస్ కూడా మీరు చేయగలుగుతారు అనమాట. ఓకే, మార్కెట్ లో ఎన్ నెంబర్ ఆఫ్ కంటెంట్ ఉంటుందండి, no doubt about that, n number of content ఉంటుంది. బట్ స్పెసిఫిక్ గా ఎంటీఎస్ కి నేను ఫోకస్ చేసి ఈ కంటెంట్ మీకు ఎంటీఎస్ కోర్సులో ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా గైస్? రైట్. సో అందుకే పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట టాపిక్ వైజ్, రైట్? ఇది మనకు కోర్సుకు సంబంధించి, సారీ, మన సిలబస్ కు సంబంధించిన కంటెంట్. అయితే సార్ మనము ఒక త్రీ మంత్స్ మాస్టర్ ప్లాన్ అన్నారు కదా సార్, ఏం మాస్టర్ ప్లాన్ చేస్తారంటే సింపుల్ అండి, సింపుల్.
ఫస్ట్ థింగ్ ఏంటంటే మీకు డిసిప్లిన్ అనేది కావాలి. డిసిప్లిన్ అనేది కావాలి. ఈ డిసిప్లిన్ లేకపోతే మాత్రం మీరు ఎన్ని ప్లాన్లు వేసినా కూడా, ఏం చేసినా కూడా మీకు వర్కౌట్ అయ్యేది కాదండి, అస్సలు వర్కౌట్ అయ్యేది. You take any course, you take any offline, online, ఏదైనా సరే, ఎనీ బుక్, నీవు రోజుకు ఇరవై నాలుగు గంటల్లో నీకు ఉన్న టైంలో పది గంటలు మినిమం టైం కేటాయించుకుంటేనే ఈ జాబులు వస్తాయి. దయచేసి నా మాట వినండి. దయచేసి యావరేజ్ స్టూడెంట్ పది గంటలు పది గంటలు యావరేజ్ గా మీరు చదువుకోవాలండి. ఇది ఇది కాంపిటీషన్ ఎగ్జామ్, ఏదో టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ డిగ్రీలో ఎగ్జామ్ పాస్ అయితే చాలు మనకు డిస్టింక్షన్ లో వస్తాయి అన్నట్టు కాదు. ఇది మీరు మీ లైఫ్ కోసం పోరాడుతున్నారు, రైట్? ఈ ఒక్క ముప్పై ఒక్క తొంభై రోజులు, ఒక్క మూడు నెలలు మనవి కావు అన్నట్టుగా జస్ట్ దీనికోసమే కేటాయించుకుంటాము అని మీకు అన్నెసరీ థింగ్స్ అన్ని పక్కన పెట్టి ఆ టైం ని ప్రాపర్ గా మీరు ఈ యొక్క నోటిఫికేషన్ ప్రిపరేషన్ కోసం ఇచ్చారు అంటే, ప్రొవైడెడ్ మీరు దీని మీద ఇంట్రెస్ట్ ఉండి, right, hundred and ten percent మీకు మంచి స్కోర్ రావడం జరుగుతుంది. నూట ముప్పై సాధించడం అనేది అంటే మరీ టూ మచ్ టాస్క్ ఏం కాదు. బట్ ఓన్లీ థింగ్ అంటే మీరు మీ ఎఫర్ట్స్ ఆ లెవెల్ వరకు తీసుకొని రాలేకపోతారు చాలా మంది. లాస్ట్ మనకు ఆ ఎవరైతే జాబులు కొట్టారో, ఎవరైతే జాబులు కొడతారో వాళ్ళందరూ హండ్రెడ్ పర్సెంట్ బాగా చదివిన వాళ్ళే ఉంటారు, బాగా చదివిన వాళ్ళే ఉంటారు, రైట్? సో స్పెసిఫిక్ గా సౌత్ సైడ్ నుంచి మాట్లాడుకుందాం, రైట్? సో ఈ విషయం అర్థం ఏంటంటే జాబ్ రావాలంటే మంచిగా హండ్రెడ్ పర్సెంట్ బాగా చదవాలి విత్ డిసిప్లిన్, రోజు ఒక పది గంటలు కానీ మీరు ప్రాపర్ గా. అండ్ జీకేకు జీకేకు half of the time minimum అంటే ఫైవ్ అవర్స్ జీకేకి ఇవ్వండి. ఇంగ్లీష్ కూడా మినిమం అంటే ఫైవ్ అవర్స్ ఇంగ్లీష్ కు కూడా మీరు కేటాయించుకోండి. హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఈ రెండే మీకు జాబులు తెచ్చిపెట్టేది. మిగిలింది సార్ అర్థమెటిక్ రీజనింగ్ జస్ట్ ఒక వన్ అవర్, వీటిల్లోంచి ఒక వన్ అవర్ తీసి దానికి డైలీ కేటాయించుకోండి, సరిపోతుంది. తొంభై రోజుల్లో మీకు రెస్ట్, లీవ్ ఇలాంటివన్నీ ఏముండవు, దయచేసి వినాలి, రైట్? ఎవరన్నా జాబులు చేస్తున్నారు అంటే దానికి తగ్గట్టుగా టైం కేటాయించుకుని ప్రిపేర్ అవ్వడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా. డిసిప్లిన్ తో లేకపోతే మాత్రం ఏ జాబు రాదు, ఈ విషయాన్ని గమనించాలి, రైట్? ప్రాపర్ కంటెంట్ సైనిక యాప్ ప్రకారం అయితే మీకు ప్రాపర్ కంటెంట్ మేము ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇంక ఏదైనా ఎక్స్వైజెడ్ యాప్ ఏది తీసుకున్నా కూడా మీరు ఈ టైం కేటాయించుకోకుండా ఉంటే మాత్రం మీరు జాబులు కొట్టడం చాలా కష్టమవుతుందమ్మా. ఈ విషయాన్ని అయితే గమనించాలి. ఇంపార్టెంట్ కంటెంట్, ఇంపార్టెంట్ పీడిఎఫ్లు ఫ్రీగా ఇవ్వాల్సినవి ఏవైనా సరే నేను యాప్ లో కూడా ఇస్తాను, అండ్ సైనిక మన యూట్యూబ్ ఛానల్ లో మీకు లింకులు కూడా ఇస్తాను, టెలిగ్రామ్ ఛానల్లో కూడా తెలియజేస్తాను. మీరు జస్ట్ జాయిన్ అయ్యి కంటెంట్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఫుల్ కోర్స్ కావాలంటే హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మంచి కోర్సు మీకు అందుబాటులో ఉంది. మోర్ ఓవర్ స్టడీ టెక్నిక్ కూడా, స్టడీ టెక్నిక్స్ కూడా మీకు చాలా చాలా ఇంపార్టెంట్. లాస్ట్ నేను వన్ ట్వంటీ డేస్ ప్లాన్ ఏదైతే నేను చెప్పానో చాలా ప్రాపర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను వన్ ట్వంటీ డేస్ ప్లాన్. ఈ వన్ ట్వంటీ డేస్ ప్లాన్ లో ఎలా చదవాలి, ఏ విధంగా కంటెంట్ ను మనం కంప్లీట్ చేసుకోవాలి, అలాంటి స్టడీ టెక్నిక్స్ కూడా నేను చెప్పడం జరిగింది. దయచేసి ఆ వీడియో కూడా ఒకసారి చూడండి.
మీకు టైం కుదిరితే ఒకసారి చూడండి. బట్ ఇప్పటి నుంచి మీరు ఈ యొక్క నోటిఫికేషన్ కోసం గేరప్ కాకపోతే మీరు ఈ ఎగ్జామినేషన్ లో ప్రాపర్ గా మీరు ప్రిపేర్ అయ్యేదానికి, ఎగ్జామినేషన్ లో ప్రాపర్ గా మార్క్స్ తెచ్చుకునేదానికి అయితే మాత్రం చాలా వెనకబడిపోతారు. ఈ విషయాన్ని గమనించండి. Master plan is nothing but just మీరు టైం కేటాయించుకోవాలి, మీ డైలీ షెడ్యూల్ మీరు ప్లాన్ చేసుకోవాలి, కంటెంట్ మీరు చూస్ చేసుకోవాలి. The best content మీరు చూస్ చేసుకున్నారంటే ఆటోమేటిక్ గా మీరు షెడ్యూల్ చేసుకొని మీ ప్లాన్ ప్రకారం మీరు ఫాలో అవుతారు. ఒక టెన్ అవర్స్ మీరు ప్లాన్ చేసుకున్నారు ప్రాపర్ గా అంటే మాత్రం హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మీకు సక్సెస్ అనేది రావడం జరుగుతుంది. ఈ విషయం అయితే గమనించాలి. ఓకేనా? Wish you all the best. Video మీకు నచ్చట్లు అయితే మాత్రం ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ కు మిత్రులకు షేర్ చేసి సైనిక ఛానల్ సపోర్ట్ కూడా చేయండి. అండ్ సైనిక టెలిగ్రామ్ ఛానల్ కూడా జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ పీడిఎఫ్లు, ఇంపార్టెంట్ క్విజ్ కూడా, క్విజ్ మీకు M T S and S S C G D concept oriented గా మోస్ట్ ఇంపార్టెంట్ క్విజ్ నేను కండక్ట్ చేయడం జరుగుతుంది టెలిగ్రామ్ ఛానల్లో. దయచేసి జాయిన్ అవ్వడం అస్సలు మర్చిపోవద్దు boys. Okay friends, wish you all the best. Thank you, thank you very much. జై హింద్.